అమీన్పూర్ పెద్ద చెరువులో తమను ముంచొద్దంటూ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఎర్రమంజిల్లోని జలసౌధ కార్యాలయం వద్ద ముంపు బాధితులు నిరసనకు దిగారు. అలుగును మూశారు, తమ ప్లాట్లను ముంచారని ప్లకార్డులను చేతబట్టి ఇరిగేషన్ శాఖకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం తమ పాలిట శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు 150 ఏళ్ల క్రితం స్థానిక అవసరాల కోసం అప్పటి నిజాం ఈ పెద్ద చెరువును నిర్మించారని జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ అన్నారు. దాని పూర్తి విస్తీర్ణం 93 ఎకరాలుగా నిర్ధారించారని చెప్పారు. స్థానిక రైతుల వ్యవసాయ అవసరాలతో పాటు అక్కడి ప్రజలకు ఆధారంగా నిలిచిన పెద్ద చెరువు అలుగును మూసివేశారన్నారు. రియల్ ఎస్టేట్ బడాబాబుల కొరకు గత ప్రభుత్వం తమ భూములు అన్నింటినీ ముంచేశారని కన్నీటి పర్యంతమయ్యారు. 2017లో అప్పటి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అలుగును మూసేయటంతో తమ భూములన్నీ నీట మునిగే పరిస్థితి తీసుకువచ్చారని అన్నారు.
ఈ అమీన్పూర్ పెద్ద చెరువు గతంలో నిజాం ప్రభుత్వం హయాంలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ రోజు నిర్మించారు ఈ చెరువుని. అక్కడ ఉన్న అవసరాల కోసం, వ్యవసాయం కోసము, తాగునీరు అవసరాల కోసం, ఆ ఊరు యొక్క ప్రయోజనాల కోసం ఆ చెరువుని 100 సంవత్సరాల క్రితం నిర్మించారు. ఆ నిర్మించిన సమయం నుండి కూడా అది 93 ఎకరాల చెరువు మాత్రమే. అలాంటి చెరువుని ఈ రోజున ప్రస్తుతం 2017 నుంచి తూములన్నీ మూసేశారు. బయటికి నీరు వదలట్లేదండి. 20 సంవత్సరాల క్రితం అలుగు మూసేశారు. ఈ విధంగా అన్ని దారులు మూసేసి చెరువుని మురుగు నీళ్లతోనూ.